Ruchi Vedhikaకి స్వాగతం అండి. ఈరోజు నేను ఇది పాలకూరతో ఉప్మా చేస్తున్నా. పాలకూర పేస్ట్ ఇది. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఉప్మా చేస్తున్నాను దీంతో. చూడండి, ఈ రవ్వ వేయించుకుంటే పర్వాలేదండి, కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని, లేకపోతే లేదు ఇలాగే వేసుకోవచ్చు. నేను ప్రస్తుతానికి ఇలాగే వేస్తున్నాను. చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి చేసుకుని తినండి. గ్రీన్ ఉప్మా నానా అని చెప్పేసి పెట్టేయండి పిల్లలకి, తింటారు. గ్రీన్ కలర్ ఉంటుంది కాబట్టి. అలాగే క్యారెట్ ఉప్మా, ఈ బీట్రూట్ ఉప్మా, ఇలాంటి చపాతీ ఇలాంటివి చేసి చూపించాను కదా నేను, అవి చేయండి, బాగుంటాయండి. నిజంగా చెప్తున్నాను, బాగుంటుంది. దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకుందాం. నేను మామూలుగా ఉప్మాలో జీలకర్ర వేయను, కాకపోతే అది పాలకూర వేస్తున్నాం కదా, టేస్ట్ ఉంటుంది అన్నమాట వేసుకుంటే మనం. సరేనా? ఇదిగోండి ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు వేస్తాను. అంతేనండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసుకుని తినండి, చూడండి అసలు ఎలా ఉంటుంది. చూసారా, కరివేపాకు వేస్తా. మొన్న మా మనవడు చేసుకుని తిన్నాడంట. ఇలా చెయ్యి అమ్మమ్మ బాగుంది చూడండి ఒకసారి చేసుకుని అని. ఇది మా చిన్నప్పుడు మా అమ్మగారు బాగా చేసేవాళ్ళు అండి. మా పిల్లలకి చేసేవాళ్ళు, మా చిన్నప్పుడు అని కాదు, మా పిల్లలకి. మా పిల్లలకి ఏ తోటకూర ఉన్నా, పనగంటి కూర, ఇట్లా ఈ పాలకూర అయితే మనకి ఊర్లో దొరకదండి మాకు. అప్పట్లో ఉండేది కాదు, ఇప్పుడైతే అన్నీ వస్తున్నాయి ఆకుకూరలు. పాలకూర, ఇది పనగంటి కూర, ఈ కూరలు ఉంటాయి కదా, గురుకూర అని దొరికే ఉంటుంది పొలాల్లో, గురుకూర అంటారు. అది అన్నం లేనప్పుడు వీళ్ళకి కరువు ఉన్న వాళ్ళు ఆ గురుకూర వండుకునేలాగా తినేవాళ్ళు అంటండి. అదే అన్నంగా. మనం ఇప్పుడు భోంచేస్తున్నాం కదా, ఈ రాగులు అవి దొరికే కాదు వాళ్ళకి. ఆ కరువు వచ్చినప్పుడు అట్లా వండుకుని తినేదంట చాలా లేని వాళ్ళు. కొంచెం గొప్పగా ఉన్న వాళ్ళు వాళ్ళు తినేవాళ్ళు అంట అండి మంచిగానే. ఇలా ఉందన్నమాట పరిస్థితి. మనం ఇప్పుడేమో ఉప్మాలో పాలకూర వేసుకుని తిందాం, చాలా బాగుంటుంది. సరేనా? అలాగే మునగాకు ఇవన్నీ వేసుకోవచ్చు, మునగాకు కూడా వేస్తాను నేను.
ఇది వేగిన తర్వాత చూపిస్తాం మీకు. చూడండి, ఉల్లిపాయ చక్కగా వేగింది కదా. కొంచెం వేగిన తర్వాత ఇది మునగాకండి, మునగాకు కూడా వేస్తాను అని చెప్పాను కదా, వేస్తున్నా. ఇది పాలకూర పేస్ట్. మునగాకైతే పచ్చిదే, అది ఆరబెట్టుకున్నాను కదా, ఇదైతే ఉడకబెట్టి పేస్ట్ చేసుకున్నానండి నేను. సూపర్గా ఉంటుందండి ఉప్మా అంటే. ఉప్మా లాగానే తినాలి అసలు. ఉప్మా అంటే ఉప్మా లాగానే చెయ్యాలి. కానీ ఇవన్నీ కొత్త కొత్తగా చేస్తున్నారు కదా అందరూ, నేను ట్రై చేద్దామని చేస్తున్నాను. అంటే మేము తిన్నాం కాబట్టి, మా పిల్లలు తిన్నారు కాబట్టి చేస్తున్నాను. ఉప్మాలోనే జీడిపప్పు ఉప్మా మాత్రమే మన ఊర్లలో మనకి బాగా తెలిసింది, పరిచయం అయింది కూడా ఫస్ట్ నుంచి. జీడిపప్పు ఉప్మా పెడితే అమ్మో వాళ్ళు పెద్దవాళ్ళు ఇట్లా జీడిపప్పు ఉప్మా పెట్టారు అన్నట్టుగా చెప్పుకునేవాళ్ళు గొప్పవాళ్ళని. పెళ్ళిళ్ళకి ఇట్లా వెళ్తారు కదా, టిఫిన్లకి పెడతారు కదా పొద్దున్నే, ఏదైనా ఫంక్షన్ అయినప్పుడు పొద్దున పూట ఆ టిఫిన్ ఉంటుంది. ఉప్మా, ఇడ్లీ, దోశ, పెసరట్టు, ఇలాంటి వడలు, పునుగులు వేస్తాం కదా అవి. ఇప్పుడు జీడిపప్పు ఉప్మా పెట్టారనుకోండి, దాంట్లో ఓ అనుకునేవాళ్ళు, చెప్పుకునేవాళ్ళు తరతరాలుగా అలా ఉంటున్నాయి అన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఈ పాలకూర, మనం ఈ పనగంటి కూర, ఏ ఏ ఆకుకూర అయినా ఇలా వేసేసుకుని ఉప్మా చేసుకుందాం. ఇది చాలా బాగుంటుంది. సరేనా? ఇది ఇప్పుడు చెప్పుకుందాం మనం. పల్లీలు వేస్తారు, ఇలాంటివన్నీ ఏం చేయొద్దండి. మామూలుగా ఉప్మా చేసుకుంటే బాగుంటుంది, అది కూడా చాలా బాగుంటుంది. మొన్న చేశాను కదా బోండాలు, పెసరట్టులో ఉప్మా పెట్టి బోండా వేసా, అల్లం చట్నీ సూపర్గా ఉందండి. ఒకసారి చేసుకుని తినండి. మీరు తినరు, చేసుకోరు, ఎందుకు చెప్పటం దండగా నేను కదా. మేమైతే ఈ రుచి వేదికలో చాలా రుచిగా చేసుకుని తింటున్నాం మేము. మీ ఇష్టం, మీ ఇష్టమైతే తినాలనుకుంటేనే చేసుకోండి, లేకపోతే లేదు. ఈ రకంగా వేయించాలండి. వేయిస్తేనే ఈ పచ్చి వాసన పోతుందన్నమాట. మునగాకు కూడా వేసాం కదా మనం, ఈ పచ్చి వాసన అంతా పోతుంది. చూడండి బాగుంది కదా. ఇలా వేసుకుని కొంచెం ఉప్పు కారం అక్కర్లేదు, ఉప్పు వేసేసుకుంటే మనకి చక్కగా అన్నంలో కలుపుకుంటే బాగుంటుంది అనుకుంటా. ఇలాగ చూడండి, ఒకసారి ట్రై చేయండి, నేను చేస్తాను ఎప్పుడన్నా. వాటర్ పోసుకోవాలి, లెక్క ఏమీ లేదండి, నాకు కావలసినట్టుగా పోసుకుంటా. కొలతలు అవన్నీ ఎవరు చెప్పారండి? కొలతలు ఇంత అంత అని అక్కర్లేదు మనకి. ఇద్దరు మనుషులకే చిన్న కప్పు.
ఒక కప్పుకి 2.5 గ్లాసులు నీళ్ళు పోస్తే ఉప్మా కరెక్ట్గా అయిపోద్ది అన్నమాట, నీట్గా పొడి పొడిలాడుతూ. ముద్దగానే ఉంటుంది రండి, పొడి పొడిలాడదు ఇది. ఏంటంటే ఏదో అలా. దీంట్లో ఉప్పేసి మీకు రవ్వ వేసేటప్పుడు చూపిస్తాను మీకు. ఉప్పు కూడా మీకు కావలసినంత వేసుకోండి, సరేనా? సరే. ఇంకొకటండి, ఈ భార్యాభర్తలు విడిపోవటం నాకు అస్సలు నచ్చట్లేదు. చాలామంది ఇప్పుడు ఏంటంటే పెళ్లి చేసుకోవటం ఒక నెల ముందు వచ్చేసి అమెరికా నుంచి రావటం, 2 నెలల ముందు పెళ్లి చేసుకోవటం. విదేశాల్లో ఉండే వాళ్ళంతా అక్కడ నుంచి వస్తారు. ఒక 2 నెలలు 3 నెలలు ముందు వస్తారు. వచ్చేసి ఒక అమ్మాయిని చూస్తారు, చక్కగా కట్నాలు కానుకలు అన్నీ అందరి మీద మంచిగా అందరితో మాట్లాడుకుని చేసుకుని పెద్ద పెద్ద వాళ్ళని పిలుచుకుని పెళ్ళిళ్ళు చేసుకుని ఇవన్నీ చేసుకుంటారు. చక్కగా కట్నం బంగారం అంతా పెట్టించుకుంటారు ఈ అమ్మాయిలతో, అమ్మాయి తల్లిదండ్రులతో. వాళ్ళని బాధ పెట్టడం ఎట్లా అంటే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి ఒక నెల తర్వాత అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోతామండి, ఇంకేంటి, నేను వెళ్ళగానే వీసా పంపిస్తాను, తను వచ్చేస్తుంది అని చెప్తారు. అన్న తర్వాత లేకపోతే తీసుకుని వెళ్తారు, రైట్స్ ఉంటే వాళ్ళకి వీసా చేపించుకుని తీసుకుని వెళ్ళిపోయి అక్కడ అమాయకులు చేసేసి ఆడిస్తారు. వీళ్ళు ఎప్పుడు వెళ్ళరు కదా, కొంతవరకు ఆడుకుంటారు వాళ్ళతో. ఆడుకుని వాళ్ళని మళ్ళీ వెంటనే ఇండియాకి పంపిస్తారు. ఒక నెల 2 నెలలు వాడుకున్న తర్వాత పంపించేసి నువ్వేమన్నా చేసుకో, నువ్వు మాత్రం ఇండియాకి కూడా చెప్పకోకుండా పంపించేయటం అన్నమాట. అన్నీ మళ్ళీ ఎట్లా అంటే అన్నీ కొనేవటం, వీళ్ళ డబ్బే కదా తీసుకున్నారు కదా, 1 కోటి రూపాయలు, 1.5 కోట్లు, 2 కోట్లు, 3 కోట్లు తీసుకుంటారు. చక్కగా ఇలువైన సామాన్లు పెట్టించుకుంటారు, బంగారం పెట్టించుకుంటారు, ఎండు సామాన్లు పెట్టించుకుంటారు, అంతా చేస్తారు. చేసిన తర్వాత చక్కగా గ్రాండ్గా పెళ్లి చేసుకుని చక్కగా వాడు ఓడాయిస్తాడు అనమాట. ఓడాయించిన తర్వాత ఏదో 2-3 నెలల కోసం తీసుకెళ్తారు. తీసుకెళ్లే వాళ్ళు, తీసుకెళ్ళని వాళ్ళు ఏం చేస్తారంటే ఇండియాలోనే వదిలిపెట్టేసి ఒక నెల రోజులు తినేస్తారు చక్కగా. అత్తగారి ఇంటి సొమ్ము అంతా తింటారు, పిల్లని తింటారు, కావలసినంతగా వాడుకుంటారు, వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత నువ్వేమన్నా చేసుకో, నేను రాలేను అని ఈ అత్తగారు ఏం చేస్తుందంటే, ఇది వచ్చింది కమ్మా, అది వచ్చింది కదా, అబ్బాయి వచ్చిన తర్వాతే రండి తీసుకెళ్ళండి మీ అమ్మాయిని అని చెప్పేసి కవర్ చేస్తారు. తల్లిదండ్రులు వచ్చి తీసుకుని వెళ్తారు, నమ్మకంతో చెప్తారు. అట్లా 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 4 నెలలు అవని, 5 నెలలు అవని, 6 నెలలు అవని, 6 నెలల తర్వాత సంవత్సరం 2 సంవత్సరాలు గడిపేస్తారు అటు ఇటు చేసి. గడిపేసి వీసా దొరకట్లేదు ఏదో ఏదో మరి చెప్తారు. చెప్పేసిన తర్వాత లా అన్నమాట, లా పాటిస్తారు వాళ్ళు, మామూలుగా కాదండి. ముందే లా గురించి తెలుసుకుని ఒక అడ్వకేట్ ద్వారాగే అన్నీ నడిపించుకుంటారు వాళ్ళు. నడిపించుకుని ఈ అమ్మాయికి విడాకులు ఇవ్వాలి కదా, విడాకులు ఇస్తేనే కదా చూడండి ఇలా అయింది. విడాకులు ఇస్తేనే కదా వాడికి మళ్ళీ ఇంకొక అమ్మాయి వచ్చేది, అదనమాట. ఇంకా కట్నం కానుకలు వస్తే ఇంకొక అమ్మాయి వస్తుంది మోసపోయి. అదండి, ఈ రకంగా చేసుకుంటూ వాళ్ళ తదనంతరం అయిపోద్ది వాళ్ళ జీవితం. వాళ్ళ జీవితం వాళ్ళ చేతులారా నాశనం చేసేసుకుని, ఈ పిల్లల జీవితం నాశనం చేసి, తల్లిదండ్రులను ఏడిపించి వాళ్ళ మంచాన్ని పడేలాగా చేసేసి, ఈ పిల్ల గురించి మన పెట్టుకుంటారు కదా పెద్దవాళ్ళు, మన పెట్టుకుని నానా చికాకులు అయిపోయి వాళ్ళంతా గందరగోళం అయిపోయి ఆ విడాకుల గురించి ప్రయత్నాలు చేసి విడాకులు తీసుకునే వాళ్ళు తీసుకుంటారు. లేకపోతే కొంతమంది పిల్లలు ఉన్నారండి, అమాయకంగా అట్లా ఉండిపోయి బలైపోతున్నారు. వాడు ఎప్పుడు చచ్చిపోతాడో కానీ చూడండి, రవ్వ పోస్తున్నాను. ఇంత అని లెక్కలేదండి, ఈ వాటర్కి సరిపడా పోసుకుంటాను. నాకు తెలుసు కదా ఉప్పు కారం ఎంత ఉండేది, దానికి తగ్గట్టుగా. ఆడపిల్లల ఉసురు మంచిది కాదు ఇంటికి. ఏమనుకుంటున్నారు, ఏదో బతికిపోతాములే మనం, బతికిపోతాములే అని చూపిస్తున్నారేమో. రేపొద్దున ఇది కాకోకుండా ఇంకో దాన్ని చేసుకుని నువ్వు పిల్లల కన్నా నీ పిల్లలకి ఇదే గతి పట్టిస్తాడు దేవుడు. ఖచ్చితంగా మీరెవ్వరు సుఖపడరు. మీకు మేనగోడళ్ళు మేనత్తలు ఇలాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ మాటలు నమ్మాము, వాళ్ళ మాటలు ఇది చేసాము మనం, ఇది చేసుకున్నాము అని చెప్పేసి అనుకున్నారనుకో, మీరు నాశనానికి. ఇంట్లో వాళ్ళ మాటలు విని బయట వాళ్ళ మాటలు విని మీరు పెళ్ళాలను వదిలిపెడితే నరకమే అనుభవిస్తారు. మీరు లేవలేనప్పుడు ఎవతే దగ్గరికి రాదు, నీ పెళ్ళం తప్ప చూడదు ఎవతే, తెలిసిందా? అది రెండోది కూడా మీ ముడ్డు మీద దంతది కానీ మిమ్మల్ని మాత్రం సుఖపెడద్దని చెప్పేసి అనుకున్నారు మీరు, అది కల్లో మాట. రెండో భార్య వచ్చిందంటే చాలు మీ ముడ్డు మీద వాత పెడద్ది, అత్తలకి అందరికీ, ఆడబిడ్డలకి అత్తలకి అందరికి వాత పెడద్ది. అది గుర్తుపెట్టుకోండి. ఏదో అనుకుని మీరు ఏదో నకరాలు చేయొద్దు. ఉన్న భార్యలతో చక్కగా కాపురం చేయండి, చక్కగా. మొగుడిని కూడా వదిలిపెట్టొద్దు కుక్కల్లారా. మొగుడిని వదిలేసేసి ముసలోడైపోయిందని చెప్పేసి ఒక కుక్క, గజ్జి కుక్క, అది వీధిలో తిరుగుతుంది ఈది కుక్కలాగా. పిల్లల్ని మొగుడిని వదిలేసింది ఆ కుక్క. ఏమనుకుంటుందో, ఈ రోజు ఉన్న రోజున ఈ రోజు ఉంది ఓపిక అనుకుంటున్నావేమో కుక్క, నువ్వు ముసలి కుక్క అయిపోతే ఆడ వదిలేస్తాడు నేను. నువ్వేదో అనుకుని ఆడ దగ్గరికి వెళ్ళిపోయినట్టు ఉన్నావు, తిరిగి వచ్చి నీ పిల్లల్ని నీ భర్తతో నువ్వు ఉండు. కుక్కలాగా చేయకే. ఆడదాన్ని ఇరువు పోగొడుతున్నారు, ఆడవాళ్ళు ఇరువు పోగొడుతున్నారు కూడా జాగ్రత్తగా ఉండండి. మొగుళ్ళ దగ్గర చెప్పినట్టు విని చక్కగా చేసుకోండి కాపురాలు. ముసలోళ్ళు పడిసోళ్ళు మనకిచ్చి చేసినప్పుడు మనకు తప్పదు, ఏ మొగుడైనా మనం కాపురం చేయవలసింది. చక్కగా ఉండండి, అది నీతి నిజాయితీగా ఉండండి. మీ పిల్లలకు కూడా చక్కగా నీతి నిజాయితీ ఉంటుంది అప్పుడు మీ పిల్లలు కూడా. లేకపోతే మీరు చేసినట్టే మీ పిల్లలు చేస్తారు, అది చూసి ఏడవలేక సావాలి మనం కదా.
ఇప్పుడు మీకు ఎట్లా ఉంది? మీ చిన్నతనంలో ఇప్పుడు పొరపాట్లు చేశారనుకో, రేపొద్దున వాళ్ళు పెద్దగా అయిన తర్వాత మీ పిల్లలు అదే పొరపాటు చేస్తే మీకు ఎంత నొప్పిగా ఉంటుందో ఆలోచించండి. అది ఆడవాళ్ళు ఏడిస్తే రాజ్యాలు కూడా కూలిపోయిన రోజులు, రాజ్యాలు కూలిపోయినాయి. మీరు విన్నారో లేదో చరిత్రలో గతకి వెళ్ళండి, రాజుల కాలంలోకి వెళ్ళండి. రాజ్యాలు కూలిపోయినాయి అంటే ఆడది ఏడవబట్టే. ఆడది ఏడ్చిందనుకో ఆ ఇల్లు సుఖంగా ఉండదు. ఆడదాని కంట తడి పెట్టనివ్వకూడదు, ఆడది ఏడవకూడదు అంతే. ఇంట్లో లక్ష్మీ తల్లిని ఏడిపించినట్టే మీరు. మీరు ఏమనుకుంటున్నారో నాకు తెలీదు. ఆడబిడ్డలు మీరు కూడా అమ్మ మీకు ఏదో ఉందని చెప్పేసి, వయసు ఉందని చెప్పేసి ఎగరమాకండి. మీరు ముసలి అవక తప్పదు, మీరు చచ్చిపోక తప్పరు, మీ సావులు వెళ్ళిపోతాయి. ఆడదాన్ని నేర్పించొద్దు. మీ ఇంటి కోడల్ని మీరు తీసుకొచ్చి మీ వదిన్ని చక్కగా చూసుకోండి. మీ తమ్ముడి పెళ్ళాన్ని, మీ మరదల్ని, ఇట్లా ఎవరు ఏ వరుస అవుతారో వాళ్ళందరినీ తీసుకొచ్చి చక్కగా మీ తమ్ముడితో కలిపించి చక్కగా కాపురం చేపించండి. అది వాళ్ళ మీద ఉన్న గొడవలు అవన్నీ కూడా మీరు సరిదిద్దండి. పెద్దవాళ్ళు అయ్యి ఉండి ఏం చేస్తారు? చిన్నపిల్లలైనా చెప్పొచ్చు, జ్ఞానం ఉన్న పిల్లలు ఎవరైనా సరే చెప్పొచ్చు. మీరు ఇట్లా ఉండాలి, అట్లా ఉండాలి, కొట్లాడుకోవద్దు, మనం అందరికి చెప్పేవాళ్ళం, మనం ఇట్లా అయిపోతే ఎట్లాగా, మనల్ని ఎవరు చూస్తారు అని చెప్పి కొంచెం చూసుకోండి అవన్నీ కూడా. మీరేం చదువుకున్న వాళ్ళు, మాలాగా మేము సన్నాసులు, మేము చదువుకోలేదు, ఇంకా మాకే తెలియదు. ఇప్పుడు ప్రతిదీ మీకు A to Z మొత్తం తెలుస్తూ ఉంది. లోకం అంటే ఏంటి, పరిస్థితి అంటే ఏంటి, డబ్బు ఎంతవరకు కావాలా మనకి, ఎంతవరకు ఉండాలా అని అనేది. కానీ డబ్బుని మనం సంపాదిస్తున్నాం, డబ్బు మనల్ని సంపాదించదు ఎప్పుడు కూడా. అది గుర్తుపెట్టుకుని లైఫ్లో చక్కగా ఎవరి పెళ్ళాల దగ్గర వాళ్ళు విడిచిపెట్టిన వాళ్ళందరూ మొగుళ్ళు అందరూ వచ్చి ఎవరి పెళ్ళం దగ్గర వాళ్ళకి వెళ్ళిపోండి, చక్కగా వెళ్ళి కాపురాలు చేయండి, వాళ్ళతో సంతోషిస్తారు ఆడవాళ్ళంతా. అప్పుడు మీ జీవితాలు మంచిగా అయిపోతాయి. ఆ భగవంతుడు కూడా క్షమిస్తాడు, నీ పెళ్ళం కూడా క్షమిస్తుంది. అది కుక్కల్లాగా పారిపోయి కాదు, విడాకులు ఇచ్చి కాదు బతకటం. మీది ఒక బతికే అంటారా? విడాకులు ఇస్తే అయిపోద్దా? ఇంకో దాన్ని చేసుకుంటే అది ముడ్డు మీద వాత పెడద్దు తప్పుకోకుండా. చూడండి మీరు, నేను అంటున్నాను, నేను జరిగి తీరతాయి నేను అన్నాయన్నీ. ఏమనుకుంటున్నారు మీరు? మీరు మంచిగా ఉండండి, ఆ పిల్లల్ని తెచ్చుకుని చక్కగా చూసుకోండి. మీరు పిల్లల్ని వదిలిపెట్టిన వాళ్ళంతా మొండా కొడుకులు వచ్చి వాళ్ళతో మీరు కాపురం చేయండి మంచిగా, చక్కగా ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కానీ సంతోషంగా ఉండండి. అప్పుడు మీ ఇల్లు అంతా, మీ అమ్మ ఎంతకాలం ఉంటుంది? మీ అమ్మ ఉండి మీకు ఉద్ధరిస్తుందా? అమ్మని చూసుకోవాలా, చూసుకోవద్దని కాదు, నేను ఒక తల్లిని, నా పిల్లలు కూడా చూసుకోవాలా, అట్లా కాదు, ప్రేమతో చూసుకోండి మీ అమ్మగారిని. ఆమెను కూడా ప్రేమించమని చెప్పు. నీకు అమ్మ లాంటిది నా అమ్మ, నాకు అమ్మే నీకు అమ్మే, నువ్వు మంచి చూసుకో నా తల్లిదండ్రులు కూడా అని చెప్పేసానండి. మీరు ఎట్లా భార్యను చూసుకుంటున్నారో అట్లా మీ పిల్లలు, మీ పెళ్ళాలు కూడా మీ అమ్మగారిని అట్లా చూసుకుంటారు. మీ అమ్మగారు మీ చెల్లెళ్ళనో మీ అక్కలనో ఇట్లా చూసుకుంటారు వాళ్ళు. చూసుకోకోకుండా ఉండరు ఏ ఆడపిల్ల కూడా. మీరు ఇచ్చే ప్రేమను బట్టే వాళ్ళకి పంచుతారు ఆ ప్రేమని వాళ్ళు, ఆడవాళ్ళు.
మీ అత్తమామలకు పంచుతారు, మీ తల్లిదండ్రులకు పంచుతారు, అందరినీ చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. నా భర్త నన్ను ఇంత ప్రేమతో చూస్తున్నాడు, నేను అందరినీ మంచిగా చూసుకోవాలా అన్న అభిప్రాయం పిల్లలకు కలిగించండి. అంతేగాని ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు చేస్తే కాదు, కాపురాలు అవ్వవు అవి. ఆ కాపురాల్లో నొప్పులు పోసుకోవద్దు, మీరు చక్కగా ఉండండి. ఒకళ్ళు రెచ్చిపోయి మాట్లాడారంటే ఒకళ్ళు తగ్గిపోండి. ఒకరి కోపం వచ్చినప్పుడు ఇంకొకరు తగ్గిపోండి. భార్య కోపం వచ్చిందనుకో భర్త తగ్గిపోవాలి, భర్త కోపం వచ్చిందనుకో భార్య తగ్గిపోవాలి. అప్పుడే జీవితాంతం మనం ఉండగలుగుతాం. నూరేళ్ళు చల్లగా ఉండగలుగుతారు అందరూ. అది సరేనండి, నా ఉప్మా అయిపోయింది, నా మాటలు కూడా అయిపోయినాయి. వినగలిగితే విని చక్కగా సంతోషంగా మీ భార్యలు ఎవరన్నా ఉంటే క్షమించమని చెప్పి వాళ్ళని తీసుకుని వచ్చి చక్కగా కాపురాలు చేయండి. ఆడపిల్లలు మీరు తప్పు చేసి ఉన్నారనుకో, మీరైనా సరే మీ భర్తల దగ్గరికి వెళ్ళి మీరు కూడా తప్పు అయిపోయిందండి అని చెప్పి కాస్త వాళ్ళ కాలు పట్టుకుని ఇది చేసుకుని మీరు ఖచ్చితంగా కాపురానికి వెళ్ళండి. అంతేగాని ఎవరి మాటలో విని ఎవరు ఇది చేసి మీరు సంసారాలు పాడు చేసుకోవద్దమ్మా, మంచిగా ఉండండి. నా ఉప్మా అయితే బ్రహ్మాండంగా వచ్చింది, సూపర్గా ఉంటుందండి తింటే కూడా. కానీ ఇప్పుడు నేను తినలేను, దయచేసి ఏమనుకోవద్దు. లాస్ట్కి మీరు నాకేమిస్తారో తెలుసు కదా మీకు, Boost, coffee, tea, Horlicks, please bell కూడా. చూసారా ఉప్మా ఎలా వచ్చిందో, సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి చూడండి. పాలకూరతో ఉప్మా, బొంబాయి రవ్వ, సుజీ రవ్వ, ఏమంటారు అన్ని రకాలుగా. ఓకేనా, బాయ్. బిడ్డలకి అత్తలకి అందరికి వాత పెడద్ది, అది గుర్తుపెట్టుకోండి. ఏదో అనుకుని మీరు ఏదో నకరాలు చేయొద్దు. ఉన్న భార్యలతో చక్కగా కాపురం చేయండి. చక్కగా మొగుడిని కూడా వదిలిపెట్టొద్దు కుక్కల్లారా. మొగుడిని వదిలేసేసి ముసలోడైపోయిందని చెప్పేసి ఒక కుక్క, గజ్జి కుక్క, అది వీధులంబడి తిరుగుతుంది ఈది కుక్కలాగా. పిల్లలను మొగుడిని వదిలేసింది ఆ కుక్క. ఏమనుకుంటుందో, ఈ రోజు ఉన్న రోజున ఈ రోజు ఉంది ఓపిక అనుకుంటున్నావేమో కుక్క. నువ్వు ముసలి కుక్క అయిపోతే ఆడ వదిలేస్తాడు నేను. నువ్వేదో అనుకుని ఆడ దగ్గరికి వెళ్ళిపోయినట్టు ఉన్నావా, తిరిగి వచ్చి నీ పిల్లల్ని నీ భర్తతో నువ్వు ఉండు. కుక్కలాగా చేయకే. ఆడదాన్ని ఇరువు బాగుపడుతున్నారు, ఆడవాళ్ళు ఇరువు బాగుపడుతున్నారు కూడా. జాగ్రత్తగా ఉండండి. మొగుళ్ళ దగ్గర చెప్పినట్టు విని చక్కగా చేసుకోండి కాపురాలు. ముసలోళ్ళు పడిసోళ్ళు మనకిచ్చి చేసినప్పుడు మనకి తప్పదు, ఏ మొగుడైనా మనం కాపురం చేయవలసింది. చక్కగా ఉండండి, అది నీతి నిజాయితీగా ఉండండి. మీ పిల్లలకు కూడా చక్కగా నీతి నిజాయితీ ఉంటుంది అప్పుడు మీ పిల్లలు కూడా. లేకపోతే మీరు చేసినట్టే మీ పిల్లలు చేస్తారు, అది చూసి ఏడవలేక సావాలి మనం కదా. ఇప్పుడు మీకు ఎట్లా ఉంది మీ చిన్నతనం, మీ చిన్నతనంలో ఇప్పుడు పొరపాట్లు చేశారనుకో, రేపొద్దున వాళ్ళు పెద్దగా అయిన తర్వాత మీ పిల్లలు అదే పొరపాటు చేస్తే మీకు ఎంత నొప్పిగా ఉంటుందో ఆలోచించండి. అది.
ఆడవాళ్ళు ఏడిస్తే రాజ్యాలు కూడా కూలిపోయిన రోజులు, రాజ్యాలు కూలిపోయినాయి. మీరు విన్నారో లేదో చరిత్రలో గతకి వెళ్ళండి, రాజుల కాలంలోకి వెళ్ళండి. రాజ్యాలు కూలిపోయినాయి అంటే ఆడది ఏడవబట్టే. ఆడది ఏడ్చింది అనుకో ఆ ఇల్లు సుఖంగా ఉండదు. ఆడదాని కంట తడి పెట్టనివ్వకూడదు, ఆడది ఏడవకూడదు అంతే. ఇంట్లో లక్ష్మీ తల్లిని ఏడిపించినట్టే మీరు. మీరు ఏమనుకుంటున్నారో నాకు తెలీదు. ఆడబిడ్డలు మీరు కూడా అమ్మ మీకు ఏదో ఉందని చెప్పేసి, వయసు ఉందని చెప్పేసి ఎగరమాకండి. మీరు ముసలి అవక తప్పదు, మీరు చచ్చిపోక తప్పరు, మీ సావులు వెళ్ళిపోతాయి. ఆడదాన్ని నేర్పించొద్దు. మీ ఇంటి కోడల్ని మీరు తీసుకొచ్చి మీ వదిన్ని చక్కగా చూసుకోండి. మీ తమ్ముడి పెళ్ళాన్ని, మీ మరదల్ని, ఇట్లా ఎవరు ఏ వరుస అవుతారో వాళ్ళందరినీ తీసుకొచ్చి చక్కగా మీ తమ్ముడితో కలిపించి చక్కగా కాపురం చేపించండి. అది వాళ్ళ మీద ఉన్న గొడవలు అవన్నీ కూడా మీరు సరిదిద్దండి. పెద్దవాళ్ళు అయ్యి ఉండి ఏం చేస్తారు? చిన్నపిల్లలైనా చెప్పొచ్చు, జ్ఞానం ఉన్న పిల్లలు ఎవరైనా సరే చెప్పొచ్చు. మీరు ఇట్లా ఉండాలి, అట్లా ఉండాలి, కొట్లాడుకోవద్దు, మనం అందరికి చెప్పేవాళ్ళం, మనం ఇట్లా అయిపోతే ఎట్లాగా, మనల్ని ఎవరు చూస్తారు అని చెప్పి కొంచెం చూసుకోండి అవన్నీ కూడా. మీరేం చదువుకున్న వాళ్ళు, మాలాగా మేము సన్నాసులు, మేము చదువుకోలేదు, ఇంకా మాకే తెలియదు. ఇప్పుడు ప్రతిదీ మీకు A to Z మొత్తం తెలుస్తూ ఉంది. లోకం అంటే ఏంటి, పరిస్థితి అంటే ఏంటి, డబ్బు ఎంతవరకు కావాలా మనకి, ఎంతవరకు ఉండాలా అని అనేది. కానీ డబ్బుని మనం సంపాదిస్తున్నాం, డబ్బు మనల్ని సంపాదించదు ఎప్పుడు కూడా. అది గుర్తుపెట్టుకుని లైఫ్లో చక్కగా ఎవరి పెళ్ళాల దగ్గర వాళ్ళు విడిచిపెట్టిన వాళ్ళందరూ మొగుళ్ళు అందరూ వచ్చి ఎవరి పెళ్ళం దగ్గర వాళ్ళకి వెళ్ళిపోండి, చక్కగా వెళ్ళి కాపురాలు చేయండి, వాళ్ళతో సంతోషిస్తారు ఆడవాళ్ళంతా. అప్పుడు మీ జీవితాలు మంచిగా అయిపోతాయి. ఆ భగవంతుడు కూడా క్షమిస్తాడు, నీ పెళ్ళం కూడా క్షమిస్తుంది. అది కుక్కల్లాగా పారిపోయి కాదు, విడాకులు ఇచ్చి కాదు బతకటం. మీది ఒక బతికే అంటారా? విడాకులు ఇస్తే అయిపోద్దా? ఇంకో దాన్ని చేసుకుంటే అది ముడ్డు మీద వాత పెడద్దు తప్పుకోకుండా. చూడండి మీరు, నేను అంటున్నాను, నేను జరిగి తీరతాయి నేను అన్నాయన్నీ. ఏమనుకుంటున్నారు మీరు? మీరు మంచిగా ఉండండి, ఆ పిల్లల్ని తెచ్చుకుని చక్కగా చూసుకోండి. మీరు పిల్లల్ని వదిలిపెట్టిన వాళ్ళంతా మొండా కొడుకులు వచ్చి వాళ్ళతో మీరు కాపురం చేయండి మంచిగా, చక్కగా ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కానీ సంతోషంగా ఉండండి. అప్పుడు మీ ఇల్లు అంతా, మీ అమ్మ ఎంతకాలం ఉంటుంది? మీ అమ్మ ఉండి మీకు ఉద్ధరిస్తుందా? అమ్మని చూసుకోవాలా, చూసుకోవద్దని కాదు, నేను ఒక తల్లిని, నా పిల్లలు కూడా చూసుకోవాలా, అట్లా కాదు, ప్రేమతో చూసుకోండి మీ అమ్మగారిని. ఆమెను కూడా ప్రేమించమని చెప్పు. నీకు అమ్మ లాంటిది నా అమ్మ, నాకు అమ్మే నీకు అమ్మే, నువ్వు మంచి చూసుకో నా తల్లిదండ్రులు కూడా అని చెప్పేస్తానండి. మీరు ఎట్లా భార్యను చూసుకుంటున్నారో అట్లా మీ పిల్లలు, మీ పెళ్ళాలు కూడా మీ అమ్మగారిని అట్లా చూసుకుంటారు. మీ అమ్మగారు మీ చెల్లెళ్ళనో మీ అక్కలనో ఇట్లా చూసుకుంటారు వాళ్ళు. చూసుకోకోకుండా ఉండరు ఏ ఆడపిల్ల కూడా. మీరు ఇచ్చే ప్రేమను బట్టే వాళ్ళకి పంచుతారు ఆ ప్రేమని వాళ్ళు, ఆడవాళ్ళు.
మీ అత్తమామలకు పెంచుతారు, మీ తల్లిదండ్రులకు పెంచుతారు, అందరినీ చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. నా భర్త నన్ను ఇంత ప్రేమతో చూస్తున్నాడు, నేను అందరినీ మంచిగా చూసుకోవాలా అన్న అభిప్రాయం పిల్లలకు కలిగించండి. అంతేగాని ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు చేస్తే కాదు, కాపురాలు అవ్వవు అవి. ఆ కాపురాల్లో నిప్పులు పోసుకోవద్దు, మీరు చక్కగా ఉండండి. ఒకళ్ళు రెచ్చిపోయి మాట్లాడారంటే ఒకళ్ళు తగ్గిపోండి. ఒకరి కోపం వచ్చినప్పుడు ఇంకొకరు తగ్గిపోండి. భార్య కోపం వచ్చిందనుకో భర్త తగ్గిపోవాలి, భర్త కోపం వచ్చిందనుకో భార్య తగ్గిపోవాలి. అప్పుడే జీవితాంతం మనం ఉండగలుగుతాం. నూరేళ్ళు చల్లగా ఉండగలుగుతారు అందరూ. అది సరేనండి, నా ఉప్మా అయిపోయింది, నా మాటలు కూడా అయిపోయినాయి. వినగలిగితే విని చక్కగా సంతోషంగా మీ భార్యలు ఎవరన్నా ఉంటే క్షమించమని చెప్పి వాళ్ళని తీసుకుని వచ్చి చక్కగా కాపురాలు చేయండి. ఆడపిల్లలు మీరు తప్పు చేసి ఉన్నారనుకో, మీరైనా సరే మీ భర్తల దగ్గరికి వెళ్ళి మీరు కూడా తప్పు అయిపోయిందండి అని చెప్పి కాస్త వాళ్ళ కాళ్ళు పట్టుకుని ఇది చేసుకుని మీరు ఖచ్చితంగా కాపురానికి వెళ్ళండి. అంతేగాని ఎవరి మాటలో విని ఎవరు ఇది చేసి మీరు సంసారాలు పాడు చేసుకోవద్దమ్మా, మంచిగా ఉండండి. నా ఉప్మా అయితే బ్రహ్మాండంగా వచ్చింది, సూపర్గా ఉంటుందండి తింటే కూడా. కానీ ఇప్పుడు నేను తినలేను, దయచేసి ఏమనుకోవద్దు. లాస్ట్కి మీరు నాకేమిస్తారో తెలుసు కదా మీకు, Boost, coffee, tea, Horlicks, please bell కూడా. చూసారా ఉప్మా ఎలా వచ్చిందో, సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి చూడండి. పాలకూరతో ఉప్మా, బొంబాయి రవ్వ, సుజీ రవ్వ, ఏమంటారు అన్ని రకాలుగా. ఓకేనా, బాయ్.